ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము మూడవ వచనం నుంచి మనం చదువుకుందాం.
వీరు ఏకాభిప్రాయం గలవారై తమ బలమును అధికారమును ఆ మృగమునకు అప్పగింతురు.
ఉమ్, ఉమ్,
వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును.
ఉమ్, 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 ఉమ్. అబద్ధపు క్రీస్తు రాక పరిపాలనలో కొంతమంది అబద్ధపు క్రీస్తుకి తమ యొక్క అధికారాన్ని అప్పగిస్తారట. ఆ అప్పగించడంతో వీళ్ళంతా కూడా ఏకాభిప్రాయం వస్తుందంట వాళ్ళకి. ఏకాభిప్రాయం ఎందుకు వస్తుందంటే గొర్రె పిల్లతో యుద్ధం చేయడానికి. ఎలా యుద్ధం చేస్తారు అంటే వారి ఆయుధాలు, వారి టెక్నాలజీ అంతా ఉపయోగించి యుద్ధం యుద్ధానికి వస్తే, గొర్రె పిల్ల మాత్రం తనకి ఒక సైన్యాన్ని సిద్ధపరుచుకుని ఆ సైన్యంతో వస్తున్నాడు. ఎవరు ఆ సైన్యం అంటే ఇక్కడ రాయబడింది, తనతో కూడా ఉండిన వారు పిలవబడిన వారును ఏర్పరచబడిన వారునై నమ్మకమైన వారునై ఉన్నందున ఆయన రాజులను జయించు. ఇప్పుడు గొర్రె పిల్ల కూడా యుద్ధానికి వచ్చినప్పుడు జయిస్తదట. ఎలా జయిస్తది? ఒకటి, ఆయన ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున జయిస్తది. రెండు, తనతో కూడా ఉండిన వారు పిలవబడాలి, ఏర్పాటులోకి రావాలి, నమ్మకమైన వారుగా ఉండాలి. ఎప్పుడైతే ఈ క్రమాన్ని అనుసరిస్తూ నడుస్తారో గొర్రె పిల్ల జయం పొందుతుంది. హల్లెలూయా. తనతో కూడా ఉన్న సైన్యం ఎలా ఉండాలి అంటే తనకు క్వాలిటీస్ ఇస్తున్నాడు కొన్ని. ఎవరు పడితే వాళ్ళు ఉండరు, ఎలా పడితే అలా రాకూడదు. ఇప్పుడు ఆ సైన్యం ఎలా ఉండాలి అంటే మొదట పిలవబడిన స్థితిలో ఉండాలి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఇది రక్షణ పిలుపు. దీనికి మీరే సాక్షులు. నేను మరణించి తిరిగి లేవడం, నేను ప్రజలందరి కొరకు సిలువ వేయబడ్డం, ఇవన్నీ కార్యాలకి మీరే నాకు సాక్షులు. దీ దీనికి దేవుడు మనల్ని పిలిచాడు. సువార్త ప్రకటించడానికి మనల్ని పిలిచాడు, శిష్యులుగా చేయడానికి మనల్ని పిలిచాడు. ఈ పిలుపు అందుకున్న వారు కావాలి. ఒక పిలుపుతో పాటు ఏముండాలంటే ఏర్పాటులోనికి వచ్చిన వారమై ఉండాలి. పిలుపు ఒకటే సరిపోదు. పిలుపు అందరికీ వచ్చింది, కానీ ఎవరు ద్వారా దేవుడు ఆ శత్రుని జయించగలుగుతాడంటే అక్కడ మూడు క్వాలిటీస్ ఉన్నాయి. మూడు వేరువేరుగా ఉండమని కాదు, కానీ మూడు క్వాలిటీస్ కూడా ఒకరికే ఉండాలి. అంటే ఇప్పుడు నన్ను దేవుడు పిలిచాడు అనుకోండి, ఓ దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు నన్ను పిలిచాడు అంటే సరిపోదట. ఆ పిలుపుకి నేను ఏం చేయాలంటే లోబడాలి. దా దాన్ని ఏమంటారంటే ఏర్పాటులోనికి రావడం. పిలుపు యొక్క ఏర్పాటులోనికి నువ్వు రావడమే ఏర్పరచబడిన వారిగా మనం మారడం. నమ్మకమైన వారు ఎవరు అంటే వారు ఎందుకు పిలువబడ్డారో, పిలువబడిన పిలుపుకి వారు ఎప్పుడైతే లోబడ్డారో, లోబడిన దానికి ఎప్పుడైతే వారు అప్పగించుకుంటారో, అప్పగించబడిన పనిని వాయిదా వేయకుండా, సోమరిగా ఉండకుండా, నిర్లక్ష్యం చూపకుండా, దాని విషయంలో నిపుణత కలిగి, ఇది నేను ఖచ్చితంగా చెయ్యాలి అనే నిపుణత కలిగి చేసినప్పుడు మన నమ్మకమైన వారిగా మార్చబడతాం. ఎప్పుడైతే ఈ మూడు కార్యాలు లేదంటే ఈ మూడు లక్షణాలు మనలో ఉంటాయో అప్పుడు దేవుడు మన ద్వారానే రాజులను జయిస్తాడట. అంటే ఆ రాజులు మనం ఎలా జయించగలుగుతాం? మనలో ఈ మూడు క్వాలిటీస్ ఉండాలి. గిద్యోనుతో ఉన్నవారు మూడు వందల మంది, ఒంటెల యొక్క రథాలే ఇసుక ఇసుక రేణుల వలె ఉన్నాయని చెప్పాడు.
అంతమంది సైన్యాన్ని కేవలం మూడు వందల మందితో ఎలా చేయగలిగాడంటే, వారు అనుకున్న ఆయుధాలు వేరు, దేవుడిచ్చిన ఆయుధాలు వేరు. దేవుడు ఏ ఆయుధాలు ఇచ్చాడు? దివిటి వెలిగించమన్నాడు, కొండ పగలగొట్టమన్నాడు, అంతే. బోర ఓదగానే పెద్దగా కేకలు వేశారు, యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము, అంతే. ఆ దెబ్బకి మొత్తం ఇసుక వేస్తే రాలనంత సైన్యము కూడా చనిపోయారు. అంటే యుద్ధం ఎవరు చేసినట్టు? చివరి దినాల్లో కూడా శత్రువుతో లేదంటే అబద్ధపు క్రీస్తుతో యుద్ధం చేసేది మనమే కాదు, దేవుడు నేరుగా ఆయన దిగొచ్చే సమయం ప్రారంభమైంది. ఆయనే దిగొచ్చి ఆయనే పూనుకుంటాడు, ఆయనే యుద్ధం చేస్తాడు, ప్రతి ఒక్కరిని ఆయన ఎదుర్కొంటాడు. కానీ ఎవరు ఉండాలంటే ఆయనకి ఈ మూడు క్వాలిటీస్ కలిగిన వారు ఉండాలి. దీని గురించి ఎక్స్ప్లెనేషన్గా మనకు అర్థం అవడానికి ఒక మాట ఇక్కడ చూస్తాం చూడండి. ఎస్తేరు పుస్తకంలో ఆ మాట యొక్క భావం మనకి ఎలా అర్థమవుతుంది అని అని అడిగితే ఒకటో అధ్యాయం మూడో వచనం చదువుతాం. తన ఏలుబడి యందు మూడవ సంవత్సరమున తన అధిపతులందరికీ సేవకులకును విందు చేయించెను. అహష్వేరోషు అనే రాజు తన రాజ్య పరిపాలనలో మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న కారణాన్ని బట్టి ఆయన ఒక విందు చేయించాడండి. అంత మాత్రమే కాదు, తొమ్మిదో వచనం దగ్గరకు వచ్చేసరికి రాణి అయిన వస్తి కూడా తన కోటలో విందు ఏర్పాటు చేసిందంట. పదో వచనం నుంచి ఆయన విందు చేయడమే కాదు, ఆ విందులో అనేక మంది అధిపతులు ఉండుండగా ఆ విందునకు తన భార్య అయిన రాణి కూడా వస్తి వస్తే తన సౌందర్యాన్ని తన అందాన్ని చూపించాలని ఒక ఏడుగురు నపుంసకుల్ని ఇచ్చి ఆజ్ఞయించి పంపించాడంట. ఇప్పుడు రాణి సౌందర్యం కనబడితే ఏమవుతుంది?
గౌరవం పెరుగుతుంది రాణికి,
అందం ఎవరిది? గౌరవం ఎవరికి పెరుగుతుంది?
రాజుకి.
చూసారా? మీకు మీకు అర్థమవుతుందా? అంటే రాణి అందంగా ఎంత అందంగా ఉంటుందో, ఎంత సౌందర్యంగా ఉంటుందో అంత ఘనత ఎవరిదంటే రాజుది, భర్తది. అందుకే యేసుప్రభు అంటున్నాడు, మీరు ఎంతగా ఫలిస్తారో అంతగా తండ్రి మహిమపరచబడతారు. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడు. ఇక బైబిల్ ఏం చెప్తుందంటే, నీలో ఉన్న ప్రతి తలాంతును బట్టి, నీలో ఉన్న ప్రతి వరమును బట్టి నువ్వెవరిని కనపరచాలి? రాణి అయిన వస్తి ఎంత అందంగా ఉన్నా ఆ అందాన్ని బట్టి రావాల్సింది ఏంటంటే లోబడే తత్వం రావాలి. ఆ అందాన్ని బట్టి రావాల్సింది ఏంటంటే భర్తకి గౌరవం తీసుకురావాలి. కానీ అదే అందాన్ని బట్టి గౌ గర్వించింది అనుకోండి ఏమవుతుంది? ఇక్కడ అదే జరిగింది. రాణి అయిన వస్తి దగ్గరికి వారందరినీ పంపిస్తే రాణి ఏం చేసిందంట చూడండి, పన్నెండవ వచనం. రాణి అయిన వస్తి నపుంసకుల చేత ఇయ్యబడిన రాజ్ఞ రాజాజ్ఞ ప్రకారము వచ్చుటకు ఒప్పకపోగా రాజు మిగుల కోపగించెను, అతని కోపము రగులుకొనెను. రాణి అయిన వస్తిని కోటలో నుండి బయటికి నెట్టేశారు. నెట్టివేయబడిన రాణి యొక్క ప్లేస్ ఏమైపోయింది? ఖాళీ అయిపోయింది. రెండో అధ్యాయంలో ఇలాగున్న మాటలు జరుగుతాయి. ఏమనంటే, ఖాళీ అయిపోయిన స్థాయిని, సింహాసనాన్ని లేదంటే ప్లేస్ని సమకూర్చడానికి రాజుకి ఒక ఆలోచన మేము ఇవ్వాలనుకుంటున్నాం అని అంటారు. ఏంటి ఆలోచన అంటే, మొత్తం సైనికులందరూ ప్రపంచ దేశాలని తిరిగి ఎవరైతే అందంగా కనబడతారో ప్రతి అందగత్తిని తీసుకొచ్చి మీ కోటలో పెట్టి ఆరు నెలలు ఉపరస తైలముతో, ఆరు నెలలు సుగంధ వర్గములతో వారు అలంకరించబడాలి. వాటితో ఎప్పుడైతే అలంకరించబడతారో ఆ తర్వాత వారు రాజు ఎదుటికి వెళ్ళాలి. రాజు ఎదుట నిలబడిన తర్వాత రాజు ఎవరు ఎవరిని చూసి తను ఇష్టపడతాడో ఆమె వస్తికి బదులుగా రాణి అవుతుందని తేల్చి చెప్పేశారు. ఈ వస్తి ఎప్పుడైతే ఖాళీ అయిపోయిందో మరొక ప్లేస్, మరొక వ్యక్తి కోసం ఆ చైర్ వెయిట్ చేస్తుంది. అసలు ఎందుకు ఖాళీ అయింది? కేవలం రమ్మంటే రాలేదు. కాసేపు ఆగి వస్తాను, తర్వాత వస్తాను, రెండు రోజులు ఆగి వస్తాను. అందుకే ఎవడు ఏ స్థితి అందు పిలువబడ్డాడో ఆ స్థితిలో ఉండాలి.
నమ్మకంగా
అప్పుడే ఆ నమ్మకత్వమే దేవునికి ఆరాధన అవుతుంది. అందుకే బైబిల్ ఏం చెప్తుంది? భర్తే అవును నీతో చాలా కలివిడిగానే ఉన్నాడు. ఎలా ఉన్నాడు భర్త అంటే వారు ఇద్దరు కాదు ఒకటిగా ఉంటారు. అంటే ఇంకా చెప్పాలంటే గాలి కూడా వారి మధ్యలో ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో భర్త అంటే భయం ఎవరికైనా వస్తుందా? ఇలాంటి పరిస్థితుల్లో భార్యని ఇలా చూడాలని ఎవరికైనా ఉంటుందా? భర్త ఎప్పుడు కూడా భార్యకి ఇవ్వాల్సిన స్థానం భార్యకి ఇచ్చినా పెట్టాల్సిన స్థితిలో వారిని పెట్టాలి, నడిపించాల్సిన విధంగా వారిని నడిపించాలి. భార్య కూడా ఎంత భర్త అయినా, ఎంత చనువిచ్చినా, ఎంత దగ్గరున్నా, ఎంతగా మనతో ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయాలి? భర్త అనే గౌరవం ఉండాలి, సేవకుడు అనే గౌరవం ఉండాలి, యజమానుడు అనే గౌరవం ఉండాలి, తండ్రి అనే గౌరవం మనకు ఉన్నప్పుడు ఏమవుతుందంటే భర్త పిలవగానే వెంటనే వస్తి వెళ్ళే సందర్భం కలుగును. కానీ భర్త మాటను కూడా ఏం చేసినామే? తిరస్కరించింది. కారణం ఏంటంటే తన మాటను పక్కనెట్టిందంటే ఎవరిని పక్కనెట్ట పక్కనెట్టినట్టు? రాజునే పక్కన పెట్టినట్టు. అప్పుడు నేనేమంటాను తెలుసా? ఒకని తిరస్కారము అతనిని నెట్టివేస్తే నీ లోబడే తత్వము, నీ తగ్గింపు తత్వము నిన్ను మరలా స్థలానికి నడిపిస్తుంది. నలభై సంవత్సరాల అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలను ఎందుకు నడిపించాడు? వారి తిరుగుబాటు మనస్తత్వం ఏదైనా మారుతుందని చూశాడు. ఎవరు మార్చుకోలేదు. అందుకు దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు, అద్భుతాలను చూపించాడు, తన మహిమను చూపించాడు, తన మేఘాన్ని ఇచ్చాడు. అయినా సరే వారిలో ఎవరిలో ఏమి లేదు, మార్పు కలగలేదు. వెంటనే ఎవరికైతే మార్పు కలగలేదు వాళ్ళందరూ అరణ్యంలో రాలిపోయే వరకు కూడా అలా తిప్పుతూనే ఉన్నాడు. వారంతా కూడా రాలిపోయిన తర్వాత వారి కడుపులో పుట్టిన పిల్లల్ని, స్వచ్ఛమైన మనసు కలిగిన వారిని అప్పుడు మరలా ఏం చేశాడు? ముందుకు నడిపించి కానాన్లోనికి తీసుకువెళ్ళాడు. అప్పటి వరకు కూడా ప్రతి ఒక్కడు రాలిపోయే వరకు వెయిట్ చేశాడు దేవుడు. అంటే దేవుణ్ణి నీ కోపము రాలిపోయే వరకు, నీ తిరుగుబాటు మనసు రాలిపోయే వరకు, నీ గర్వించే మనసు రాలిపోయే వరకు కూడా తిప్పిస్తానే ఉంటాడు. ఆశీర్వాదం నీ మధ్యలోనే ఉంటుంది, దాని చుట్టూరు నువ్వు తిరుగుతానే ఉంటావు. కానీ ఎప్పుడైతే అది రాలిపోతుందో అప్పుడు దేవుడు అనుకున్న వాగ్దాన దేశంలోకి నువ్వు ప్రవేశపెట్టబడతావు. ఆమేన్ చెప్పండి. ఈ లోపు నువ్వు మార్చుకున్నావా కనికరింపబడతావు. ఈ ఈ లోపు నువ్వు ఇంకా మార్చుకోలేదనుకోండి, రాలిపోతావు. రాలిపోవడానికి కాదు దేవుడు మనకు అవకాశాలు ఇస్తుంది, సరి చేసుకోవడానికి. రోజు రోజుకి అదే పరిస్థితి కంటిన్యూ అవుతుందా?
ఏమైనా మార్పులు కలుగుతున్నాయా? మార్చుకుంటాంలేండి అనడానికే అవకాశం ఇచ్చాడు. కానీ మార్చుకుంటాంలేండి అన్న కానించి ఎప్పటి వరకు కూడా మార్పు కలుగుతుందా? అది అలాగే ఉందా? ఇంకెక్కువైపోతుందా? నువ్వు కావాలి దేవుడికి, అందుకే నిన్ను పిలిచాడు. నిన్ను పిలిచిన పిలుపుకి నువ్వు తగినట్లుగా బతకాలని నీకు ఆ సింహాసనం ఇచ్చాడు. బతుకుతావనే ఇచ్చాడు. సౌలు బతుకుతాడనే సింహాసనం ఇచ్చాడు. కానీ ఆ సింహాసనాన్ని చూసో, ఆ సింహాసనం ఎదురుగుండా జనాంగాన్ని చూసో మొత్తం మీద దేవుని మాటని కూడా తిరస్కరించడం మొదలుపెట్టాడు. అంటే దాని అర్థం ఏంటి? చెప్పింది చేయకపోవడమే. ఇలా రండి అని పిలుస్తాం, రాకపోవడం ఏంటి? ఇప్పుడు వస్తి ఏం చేసింది? రా అన్నాడు, వస్తి రాలేదు. అంతేమైపోయింది? ఇశ్రాయేలు ప్రజలు మరొక రోజు మా విశ్రాంతి దినాన్ని మీరు ఏరుకోవడానికి వెళ్ళొద్దు అన్నాడు, వెళ్ళారు. ఇప్పుడు తెచ్చుకున్నది రేపటి వరకు ఉంచుకోవద్దు అన్నారు, ఉంచుకున్నారు. అంటే దేవుని మాటను తిరస్కరించడం అంటే చేయకపోవడమే. ఇప్పుడు ఎవరు కావాలి? మాట వినేవారు కావాలి. మాట వినని వారు కూడా ప్రార్థనకు వస్తారా? వస్తున్నారు కదా. వారికో మొక్కుబళ్ళు ఉంటాయి, వారికో పద్ధతులు ఉంటాయి, వారికో స్టేటస్లు ఉంటాయి, వారికి ఒక బిరుదులు ఉంటాయి. ఆ బిరుదులైనా కాపాడుకోవడానికి ఆ వస్తారు. ఒక ఆయన చెప్పారు కదా, ఓ ఫ్యామిలీ అంటే ఆన్లైన్ ఎప్పుడు మారలేదంట, మానకుండా ఆన్లైన్కి వచ్చిన కుటుంబం అనే ఒక రికార్డు వాళ్ళకు ఉందంట. అంటే ఇప్పుడు వారు ఆగిపోద్దాం అనుకున్న ఆన్లైన్ కూడా వచ్చారంటే కారణం ఏంటి? రికార్డ్ బ్రేక్ చేయకుండా ఉండడానికి. అంటే ఇప్పుడు నువ్వు రికార్డ్ బ్రేక్ చేయకుండా వస్తున్నావా? ఏ ఆదివారం నేను ప్రార్థన మానలేదు అనే రికార్డు బ్రేక్ అవ్వకూడదని వస్తున్నావా? లేదా దేవుని యొక్క సైన్యంగా మారడానికి వస్తున్నావా? ఇప్పుడు దేవుని యొక్క సైన్యం ఎందుకు కావాల్సి వచ్చింది వచ్చిందంటే ముందున్న సైన్యము కోల్పోయింది, ఇప్పుడు అది ఖాళీ అయ్యింది. ఇప్పుడు దాన్ని భర్తీ చేయడానికి సైన్యం కావాలి దేవుడికి. మనము మాత్రం ఆయన చేత ఎన్నిక చేయబడ్డాం. Praise the Lord. ఆ ఎన్నిక చేయబడ్డాము కనుకనే దేవుడు మనల్ని పిలిచాడు. పిలిచాడు కాబట్టి పిలుపులోనికి రావాలి. దాన్ని ఏమంటారు? ఏర్పాటు. ఏర్పాట్లోకి వచ్చిన వారు ఏం చేయబడాలి?
నమ్మకంగా
అందులో నమ్మకంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని చేతిలో బలమైన ఆయుధాలుగా మారుతారు. ఆమేన్. కొంతమంది ఏమనుకుంటారంటే తట్టుకోలేకపోతున్నానండి అంటారు, మొయ్యలేకపోతున్నానండి అంటారు, భారం భరించలేకపోతున్నానండి అంటారు. ఈ తాగేసిన భర్తతోటి, ఈ తాగుబోతు భర్తతోటి ఇంకెంతకాలం నేను పడతానండి అంటారు. ఈ పిల్లలతోటి నేను పడలేకపోతున్నానండి అంటారు. అంటే నువ్వు పడలేకపోతున్నావంటే నీ స్థా నీ స్థానాన్ని నువ్వేం చేసినట్టు? కోల్పోయినట్టు. ఇంకా నువ్వు పడలేకపోవడానికి ఏముంది? నువ్వు దిగజారిపోయావు. మళ్ళీ ఎదుట ఇప్పుడు నువ్వు ఉన్నావా లేదా అని స్టాండర్డ్ ఎలా కనబడుతుంది? వాళ్ళ వల్లే. పోతీఫరు భార్య రావడం వల్ల నా పరిశుద్ధతను కోల్పోయాను. ఎంత నిగ్రహించుకుందాం అనుకున్నా నేను నిగ్రహించగలిగిపోయాను. పోతీఫరు భార్యే లేకపోతే నేను ఎంత పరిశుద్ధుడో ఆ రికార్డుని నేను కంటిన్యూ చేసేవాడిని అంటే ఎలా ఉంటుంది చెప్పండి? అసలు నువ్వు పరిశుద్ధుడివా కాదా అనేది పరీక్ష వల్ల తేలుతుంది. నీలో టైఫాయిడ్ ఉందా లేదా అనేది దేని వల్ల తేలుతుంది?
మాటి మాటికి గుచ్చేస్తున్నారండి, అందుకే నాలో బీపీ పెరిగిపోతుందండి. గుచ్చుతారు, మాటి మాటికి గుచ్చుతారు. ఏంటి? పరీక్షించడానికి. తెలియాలి కదా మరి. పరీక్ష చేయాలంటే ఏం చేయాలి? సూది గుచ్చాలి. సూది గుచ్చితేనే కదా పరీక్షలోకి వెళ్తావు. పరీక్షింపబడితేనే కదా నువ్వు అసలు టైఫాయిడ్ ఉందా లేదని తెలుస్తుంది. నీలో ప్రేమ ఉన్నది ఎలా తెలుస్తుంది? నీ భర్త ఇంకా కఠినమైనప్పుడే, శ్రమలన్నీ చుట్టుముట్టినప్పుడే నీలో విశ్వాసం ఉందో లేదో తెలుస్తుంది. చేటలో వేసి చెరిగినప్పుడు గింజుండిపోద్ది పొట్టే. ఎందుకు పొట్టి రాలిపోవాలంటే ఏం చేయాలి? చెరగాలి. చెరగకుండా మాటి మాటికి చెరుగుతున్నారండి నన్ను, మాటి మాటికి ఎగిరిపోనేంటండి నేను. నువ్వు గింజవైతే ఎప్పటికీ ఎగిరిపోవు, నువ్వు పొట్టివైతేనే ఖచ్చితంగా ఎగిరిపోతావు. చెరిగే పని అయింది, కానీ నిలబడాల్సిన బాధ్యత నీదే. హల్లెలూయా. మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఉంటున్నానండి, నిగ్రహించుకోవాలనుకుంటున్నాను, అవ్వట్లేదు అంటే, అయితే నీ విశ్వాసంలో ఏదో లోటు ఉంది, రిపేర్ చేయించుకో. ఏదో ప్రాబ్లం అయింది, ఏదో తప్పిదం జరిగింది, దాన్ని సరి చేసుకో, దాన్ని క్రమపరుచుకో. వాక్యాన్ని బట్టో, ప్రార్థనలు బట్టో, లేదంటే సిద్ధపడ్డాన్ని బట్టో, సంథింగ్ దేన్ని బట్టైనా నువ్వు వాటిని ఏం చేసుకోవాలి? సిద్ధపరచుకోవాలి. అలాగున నీ విశ్వాసం నువ్వు కట్టుకోవాలి. ఆమేన్ చెప్పండి. పిలుపులోనికి ఎవరు పిలవబడ్డారంటే సమస్త దేశములో ఉన్న కన్యకలందరూ కూడా పిలువబడ్డారు. అందులో ఎస్తేర్ అనే అమ్మాయి కూడా ఉంది. చెప్పండి, ఎస్తేరు పిలువబడిందానండి?
ఎస్తేరు పిలువబడింది.
ఇప్పుడు ఎస్తేరు పిలువబడింది ఎందుకు పిలువబడింది? రాజు ఎదుట నిలబడ్డానిక, భోజనం పంక్తిలో కూర్చోడానిక?
రాజు నిలబడి.
కానీ వచ్చిన మనం రాజు ఎదుట నిలబడాలనే సంగతి మర్చిపోయి భోజన పంక్తిలో కూర్చుని తింటున్నాం. అందుకే ఏం తినాలా, ఏం త్రాగాలా, ఏం కట్టుకోవాలా, దీని మీదే మైండ్ అంత ఉంటుంది. ఈ రోజు గడిచిందా లేదా చూసుకోరు, రేపు కావాలి, పోనీ రేపని ఇచ్చి చూడరు, వచ్చే నెల కావాలి, వచ్చే నెల కాదు సంవత్సరానికి కావాలి, ఇంకా వీటి మీదే ధ్యాస అంతా. ఎస్తేరు యొక్క పని ఏంటంటే రాజు కోటలోనికి రావడమే పని కాదు. రాజు కోటలోనికి వచ్చిన ఆమె రాజు ఎదుట నిలబడే పరిస్థితి వరకు తను తాను ఏం చేసుకోవాలి? సిద్ధపరుచుకోవాలి. తను తాను ఏం చేయాలి?
సిద్ధపరచు.
అప్పటి నుండే ప్రారంభమా, లేకపోతే ఇంకా టైం ఉందా? ఇప్పుడు మిగిలిన సహోదరులు కూడా ఉన్నారు, కన్యకలు కూడా ఉన్నారు. వారంతా ఏం చేస్తున్నారు? సరదాగా మాట్లాడుకున్నారు, ఊసులు చెప్పుకున్నారు, నచ్చినోళ్ళు తిరుగుతున్నారు, నచ్చినోళ్ళు తాగుతున్నారు, ఏం కావాలంటే చేస్తున్నారు. ఇప్పుడు రాజు ఎదుట నిలబడాలనుకుంటే ఈమె ఏం చేయాలి? నచ్చినట్టు చేయకూడదు. కానీ రాజు ఎదుట నిలబడాలంటే రాజు కోసం సిద్ధపరిచే ఒక వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి అప్పగించుకోవాలని అందరూ.
అప్పగించుకోవాలి.
కానీ మిగిలిన వాళ్ళు ఏం చేశారు? ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేశారు. అందుకే వాళ్ళు రాజు ఎదుట నిలబడిన సెలెక్ట్ చేయబడలేకపోయారు, ఎన్నిక చేయబడలేకపోయారు, దేవుని చేత ఆమోద ముద్ర వేయబడలేకపోయారు. కారణం ఏంటి? కోటలోనికి వచ్చిన వారు, సంఘంలోనికి వచ్చిన వారు, పరిచర్యలోనికి వచ్చిన వారు వచ్చిన వారు ఎవరికి అప్పగించుకోవాలి? ఎవరు చెప్పినట్టు చేయాలి? అక్కడ ఏమంటారు తెలుసా ఎస్తేరు? నువ్వు ఏది తినమంటే అది తింటాను, నువ్వు ఏది కట్టుకోమంటే అది కట్టుకుంటాను, నువ్వు ఏ ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటాను, ఏ రూమ్లో ఉండమంటే ఆ రూమ్లో ఉంటాను. ఇలాగ ఎవరికి అప్పగించుకుంది?
ఎందుకు అప్పగించుకుంది? రాజు ఎదుట నిలబడ్డానికి సిద్ధపరచాల్సిన అధికారి ఎవరు అంటే హేగే కాబట్టి. వచ్చి ఏమన్నదంటే, అయ్యా నువ్వు ఎక్కడ ఉండమంటే అక్కడ, అయితే ఆ రూములో ఉన్నట్టు ఆ రూమ్లోనే ఉంది, నువ్వు అయితే అవి వాటితో స్నానం చే వాటితోనే స్నానం చేసింది. ఇప్పుడు పరిచారకులు ఎలా ఉన్నారు? దేవుని కోసం సిద్ధపడవలసిన వారు ఎలా ఉన్నారు? దేవుని కోసం మండాలి, దేవుని కోసం ఒక బలమైన సేవ చేయాలి అని సిద్ధపడిన వారు, వచ్చిన వారు, నేర్చుకోవడానికి వచ్చిన వారు ఎలా ఉన్నారు? నేర్చుకోవడానికి వచ్చి కూడా వారి ఇష్టాలు చూస్తున్నారు, నేర్చుకోవడానికి వచ్చి కూడా వారి కంఫర్టబుల్ చూస్తున్నారు. పిలవబడిన ఎస్తేరు పిలుపుతో అయిపోలేదు తన జీవితం, ఏర్పాటులోనికి వెళ్ళాలి. బాగానే పిలువబడింది కోటలోనికి, బాగానే వచ్చావు సేవకి, పరిచర్యకి బాగానే పిలిచాడు దేవుడు. నా కుమారుడారా నేను నిన్ను వాడుకుంటా. ఓ దేవుడు అద్భుతమైన దర్శనం ఇచ్చాడండి, అద్భుతమైన వాగ్దానం ఇచ్చాడండి, అసలు ప్రపంచంలో ఎవడికి లేని వాగ్దానం నీకు ఇచ్చాడు, ఓకే డౌట్ లేదు. కానీ పిలుపులోకి వచ్చిన వెంటనే పని అయిపోద్దా?
అవదు.
లేకపోతే పిలుపు వస్తే పని అయిపోద్దా? ఇప్పుడు ఆ పిలుపు నువ్వు నిలబెట్టుకోవాలి, ఆ పిలుపు నువ్వు కాపాడుకోవాలి.
ఆమేన్.
దాని కొరకు నువ్వేం చేయాలి?
ప్రయాసపడాలి.
ఒకే ఒక్కటి అప్పగించుకోవాలి. పరిచారకులుగా ఉండండి, నేర్చుకోండి. మీ ఇష్టాలు నెరవేర్చొద్దు, మీ సుఖాలు నెరవేర్చుకోవద్దు, మీ కోరికలు నెరవేర్చుకోవద్దు, నీ శరీరం ఏం చెప్తే అది చేయడానికి ప్రయత్నం చేయొద్దు. మీ కంఫర్టబుల్ మానేసి దేవుని సేవకి నన్ను తగిన పాటుగా సిద్ధపరిచేవాడు ఎవడున్నాడో వెతుకుండి వాడికి అప్పగించు. అది నేనైనా మరొక దైవజనుడైనా ఎవరైనా అప్పగించుకోండి. మొట్టమొదట నీకు ఇవ్వబడిన పిలుపుని నువ్వు కాపాడుకోవాలనుకుంటే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి తెలుసా? అప్పగించుకోవడమే. హేగేకి అప్పగించుకుంది, ఆయనే అధికారాన్ని తెలుసుకుంది కాబట్టి. రాజు అప్పగించింది ఎవరికి?
ఏగే
ఏగేకి అని తెలుసుకుంది కాబట్టి ఎవరికి అప్పగించుకుంది?
ఏగే
ఏగేకి అప్పగించుకుంది. ఇప్పుడు దైవజనుడిని దేవుడు పిలిచాడు, ఈ సంఘం మీద దైవజనుడిని దేవుడు పెట్టాడు అని నీకు అనిపిస్తేనే ఆ సేవకుడికి నువ్వేం చేయాలి? అప్పగించుకోవాలి. లేదు అలా అప్పగించుకోలేదు అంటే నువ్వు ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోండి, అప్పగించుకున్న ఎస్తేరు తప్ప ఇంకెవ్వరూ నిలబడలేదు రాజు ఎదుట. సారీ, అందరూ నిలబడ్డారు కానీ ఎస్తేరు తప్ప ఇంకెవ్వరూ సెలెక్ట్ అవ్వలేదు.
సెలెక్ట్.
పది మంది కన్యకలే, కానీ అందులో ఐదుగురే సెలెక్ట్ అయ్యారు, ఐదుగురు సెలెక్ట్ అవ్వలేదు. కారణం ఏంటంటే ఐదుగురు నేను అంటాను ఎస్తేరు లాంటి వారు అంటాను నేను, వారు అప్పగించుకున్నవారు అంటాను. వాళ్ళకి ఖాళీ దొరికితే పోవడం, ఖాళీ లేకపోతే ఉండడం, పని ఉంటే ఎక్కువ ఉంటే ఏదో వంకు చెప్పడం, సాకు చెప్పడం, అక్కడికి వెళ్ళమంటే నాకు కష్టమేంటి అని ఎదురు సమాధానం చెప్పడం, ఇలాంటి పరిస్థితులన్నీ అప్పగించుకున్నట్టు కాదు. మీ దైవజనుడు చెప్పినట్లుగా మీరు అప్పగించుకుంటేనే ఉండండి అక్కడ. అప్పగించుకోకుండా ఎదురు తిరిగి ఆయన చెప్పిన మాటలే తిరుగు సమాధానం చెప్పి ఆయన్నే నెపమించేలా ఉంటే ఆయన దగ్గర ఉన్నా మీరు వేస్టే. మీరు ఏం చేయాలి? ఖచ్చితంగా ఎవరైనా కఠినంగా సరైన వాక్యక్రమంలో పెంచే సేవకులు ఉంటే వారిని చూసుకోండి, అక్కడికి వెళ్ళిపోయే వారిని వారికి అప్పగించుకోండి. లేదా మీ దైవజనుడు దేవుడు పిలిచాడని నీకు అనిపిస్తే, నీ దైవజనుడు దేవుని ఆత్మ పనిచేస్తుందని నీకు అనిపిస్తే, నీ దైవజనుడు అపోస్తుల బోధలోనే మనల్ని నడిపిస్తున్నాడు అనిపిస్తే మీరేం చేయాలి? ఇంక ఎదురు మాట చెప్పకూడదు, మారు మాట మాట్లాడకూడదు. ఎస్తేరుతో దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు పిలవబడ్డావు, అక్కడ నీ ఇష్టం కూడా జరగకూడదు. ఎదురుగా ఉన్నాయి మొత్తం అమృతం లాంటి భోజన పదార్థాలు ఉన్నాయి, ఎంజాయ్మెంట్ ఉంది, కానీ అప్పగించుకోవాలి. అక్కడ కూడా అప్పగించుకొని పరిస్థితులు అయితే ఎస్తేరు నిలబడదు. అందుకే అంటది, నువ్వు నియమించింది తప్ప మరి నేనేది వేసుకోను. ఎస్తేరు వచ్చి దైవజనుడు రాజైన అహష్వేరోషు ఎదుట ఎలా నిలబడిందో పెళ్ళి అయిన తర్వాత కూడా అలాగే నిలబడిందా? చూడండి, ఐదో అధ్యాయం ఒకటో వచనం. మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకుని రాజనగరు యొక్క ఆవరణములో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచాను. రాజనగరు ద్వారమునకు ఎదురుగా ఉన్న రాజావరణములో తన రాజసింహాసనం మీద కూర్చు రాజు కూర్చొని ఉండెను. రాణి అయిన ఎస్తేరు ఆవరణం నిలబడి ఉంటే రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను. రాజు తన చేతిలో బంగారపు దండమును ఎస్తేరు తట్టు చాపగా ఎస్తేరు దగ్గరికి వచ్చి దండం యొక్క కొన ముట్టెను. ఎంతమంది కన్యకలు పిలవబడ్డారో అంతమంది కన్యకలందరికంటే ఈమె అందగత్తి. సెలెక్ట్ చేయబడిందంటే ఏంటంటే రాజులు కుమార్తెలు కూడా, రాణిలు కూడా ఈమె అందం ముందు సాటి రాలేకపోయారు. అంత అందగత్తే అంత అందాన్ని సొంతం చేసుకుంది. చెప్పాలంటే మిస్ యూనివర్సిటీ అయింది. ఇప్పుడు ఎలా ఉండాలి ఈమె లెవెల్? గడప దగ్గరే నుంచుందంట. ఎప్పుడు? పెళ్ళయ్యాక అవకముందా? పెళ్ళి అవ్వకముందు నుంచుందంట వేరు. కానీ మన పరిస్థితి ఏంటి తెలుసా? పెళ్ళి అవ్వకముందు అమ్మో అయ్యో ఆయన వస్తున్నా చూడటానికి కూడా భయమే. పెళ్ళి అయిన తర్వాత నిన్ను చూడడానికి అసహ్యం వచ్చేస్తుంది నాకు. ఉందా పరిస్థితి? రాణి అవ్వకముందు ఎలా అయితే ఉభయిందో రాజు దగ్గర నిలబడ్డానికి, రాణి అయిపోయిన తర్వాత కూడా రాజు దగ్గర ఎలా నిలబడింది, ఎలా మాట్లాడుతుందో చూడండి. మూడో వచనం, రాజు రాణి ఎస్తేరు, రాణి అయిన ఎస్తేరు నీకేమి కావాలను, నీ మనవి ఏమిటి? రాజ్యంలో సగం మట్టుకైనా సరే నీకు అనుగ్రహిస్తాను ఆమెతో చెప్పగా, ఎస్తేరు రాజునకు యుక్తముగా తోచినడల నేను రాజు కొరకు సిద్ధము చేయించిన విందునకు రాజువైన తామును. అంటే తాము అంటే ఎవరు? ఏ రాజా నువ్వు నిన్నే పిలుస్తున్నాను అని పిలిచిందా? మెన్షన్ ఎందుకు చేశాడు ఈ మాటలో?
గౌరవం.
అప్పటికి వంద సంవత్సరాలు వచ్చేసాయి, తొంభై తొమ్మిది సంవత్సరాలు పిల్లలు లేకుండా సమస్యలు చుట్టుముట్టేసాయి. చూసిన వాళ్ళు అందరూ కూడా గొడ్రాలు గొడ్రాలని శారమ్మని అంటే, ఇడు ఇంకింతే అని అబ్రహామన్ అంటే, ఆ టైంలో దేవుడు కనబడితే అదే పరిస్థితిలో ప్రారంభంలో దేవుని శాప పిలుపుకి ఎలా లోబడ్డాడు, అదే పిలుపుతో పైకి లేచి పరిగెత్తుకుని వెళ్ళి సాగిలపడి నమస్కరించాడు. ఎవరికి? దేవాది దేవునికి. ఎప్పుడు? సేవకొచ్చి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఆయన ఆయన పరిస్థితి చూడండి ఎలా ఉందో. సేవకు వచ్చినప్పుడు నీ తండ్రిని నీ స్వజనమును నీ ఇంటిని విడిచి బయటికి రా అన్నాడు అంతే. ఎప్పుడైతే ఆ మాటకి లోబడి బయటకు వచ్చాడో తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చాక కూడా ఎదురుగుండా కనబడితే పరిగెత్తుకుని వెళ్ళి సాగిలపడి మా ఇంటికి రండి, కాళ్ళు కడుగుకోండి. యేసుప్రభుని ఒక ఆయన లోపల పిలిచాడు. ఈలో పాప స్త్రీ వచ్చి కన్నీళ్ళతో ఏం చేస్తుంది?
కనీసం కాలు
ఏ ఏంటి ఎలా చేస్తున్నావు అంటే, నేను లోపలికి వచ్చినప్పుడు నువ్వేం ఇవ్వలేదు నాకు, నువ్వు నన్ను పిలిచావు కానీ నాకు గౌరవం ఇవ్వలేదు, అందుకే నీ ఇల్లు కాదు ప్రకటించబడేది, నీ ఇంట్లో ఈమె చేసిన పనిని బట్టి ఈమె ప్రకటించబడుతుంది అన్నాడు.
అంటే ఎవరు చూడండి, శతాధిపతి గురించి ఎందుకు రాశాడు? ఆయనకి అంత విలువ ఇచ్చాడు. యాయిరు కుమార్తె గురించి, యాయిరు గురించి ఎందుకు రాశాడు? అయ్యా చూడండి, అయ్యా ఎందుకు గౌరవం ఉందంత అలాగా? శిష్యులు కూడా ఎప్పుడు కూడా తమతోనే తిరిగాడని నోరు జారి ఎప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మనం ఎన్నిసార్లు జారుతాం. రాజు అయిన తామును తమరు కూడా ఎప్పుడు పెళ్ళి అవ్వకుండా పెళ్ళయ్యాక పెళ్ళి అయ్యాక రాణి అయిన ఎస్తేరు రాజు అయిన భర్తతోటి మాట్లాడుతున్న మాట తామును. నా మీద కనికరం ఉంటే, ఇలాగ యుక్తముగా తోచితే, నా మాట మీకు యుక్తముగా తోచితే, ఎంత దీనంగా అడుగుతుంది చూడండి. పెళ్ళైనా పెళ్ళి అవ్వకపోయినా రాజుని రాజుగారని మాట్లాడింది. ఆయన ఉన్న స్థానం ఏంటి? ఆయనకి ఇవ్వాల్సింది ఏంటి? గౌరవం. ఆ పిలుపులో నమ్మకంగా ఉందండి. ఈ ఆరు నెలలు సిద్ధపడమే కాదు, ఈ ఆరు నెలల్లో తను తాను సిద్ధపరచుకోవడమే కాదు, పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా దాన్నే కొనసాగిస్తూ వచ్చింది. కాబట్టి ఆమె నమ్మకమైన వారిగా మార్చబడింది. ఆ నమ్మకాన్ని బట్టి ఆమె ఏం చేయబడింది? రాణిగా ఏలుబడి చేసింది. ఏలుబడి చేయడమే కాదు, చరిత్రని తిరగరాసింది. హల్లెలూయా. యూదులందరి మీదకి రావాల్సిన మరణాన్ని కేవలం ఒక స్త్రీ అయ్యుండి ఏం చేసింది? దానికి సహకారిగా మొర్దెకైని దేవుడు లేపుకున్నాడు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు ఎస్తేరికి మొర్దెకై ఉన్నాడు కాబట్టి ఎస్తేరికి మొర్దెకై సహకరించాడు. రోజు నిన్ను ఎవరికి సహకారిగా పెట్టాడు? నువ్వు సంఘానికి సహకారమా? అయితే నీ వల్ల సంఘం డెవలప్ అవ్వాలి తప్ప సేవకుడికి సహకారం అయితే నిన్ను బట్టి సేవకుడు కనపరచబడాలి తప్ప సేవకుడు బేస్ చేసుకుని నువ్వు డబ్బాలు కొట్టుకోకూడదు. ఇక్కడ ఎవరిని ప్రాముఖ్యత పెట్టాడు దేవుడు? దేవుడిని ప్రాముఖ్యత పెట్టాడు. సో దేవుడినే గణపరచాలి తప్ప నీకు నువ్వు గణపరిచేలాగా చేసుకోకూడదు. అలా నువ్వు ఉండాలి అంటే ఖచ్చితంగా అప్పగించుకోవాలి. చెప్పండి, ఏం చేయాలి? అప్పగించుకుంటేనే నీ పిలుపు నిలబడుతుంది. అప్పుడు ఏర్పాట్లోకి వస్తావు. ఏర్పాట్లోకి వస్తేనే నువ్వు నమ్మకమైన వ్యక్తిగా దేవుడు నిన్ను నిలబెట్టి వాడుకుంటాడు. లేదు అంటే ఇంకా తందనాడమంటే అక్కడితోనే పోయింది. ఇంకా పెళ్లి చేసుకోడు, ఏం చేసుకోడు. పెళ్లి అయిపోయిందని ఊరేయకూడదు. ఖచ్చితంగా దానికి తగినట్లుగా జీవితం జీవించాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఎస్తేరు అంటది మొర్దెకై మాట్లాడినప్పుడు, నన్ను ఇప్పుడు వచ్చి కలవందే లేదు, నా దగ్గరికి రాలేదు రాజు అని వదిలేసిందా? ఆ టైంలో కూడా గద్దింపుని ఏం చేసింది? నేను రాని అయిపోయాక నువ్వేంట్రా బాబు నన్ను తిట్టేది, ఆ మొర్దెకైని పక్కకు తీసేయండి అనాలి కదా. అధికారం ఉందా? దేవుడు అధికారం ఉండి కూడా వాడుకోలేదు. ఎస్తేరికి అధికారం ఉండి కూడా వాడుకోలేదు. నీకు అధికారం లేకపోయినా అధికారం తీసుకుని మరి వాడుతున్నావు దైవజనుడిని లేకపోతే సేవని డిసప్పాయింట్ చేయడానికి. మనము అలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. నిన్ను నమ్మి నీకు ఈ పరిచర్యను అప్పగించినప్పుడు నువ్వేం చేయాలి? నమ్మకంగా పరిచర్యని కొనసాగించాలి. అలాంటి మనసులో దేవుడు మనల్ని నడిపించినట్లుగా ప్రార్థన చేద్దాం. దేవుడి మాట మనకులు దీవించును గాక.